టిక్ టాక్ తర్వాత ప్రపంచ వ్యాప్తంగా తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్న యాప్ ఏదైనా ఉందంటే అది టెలిగ్రామ్ ఇది మన దేశంలో కూడా త్వరలోనే బ్యాన్ కాబోతుంది సరే మన దేశంలో సంగతి దేవుడెరుగు టెలిగ్రామ్ యాప్ ఇన్వెంటర్ పావెల్ దిరో ఇప్పుడు ఫ్రాన్స్ లో అరెస్ట్ అయ్యాడు ఎందుకంటే చాలా ఏళ్లుగా యూరోప్ ఇతనిపై గుర్రుగా ఉంది టెలిగ్రామ్ ఎన్నో నేరాలకు అడ్డాగా మారింది మరీ ముఖ్యంగా చిన్నపిల్లల బూతు చిత్రాల నుంచి మత్తు పదార్థాల రవాణాకు కూడా ఈ యాప్ క్రైమ్ అడ్డాగా మారింది ఇంకా చెప్పాలంటే స్పామ్ మెసేజ్లు ఫ్రీ సాఫ్ట్వేర్ల పేరుతో కంప్యూటర్ వైరస్ చూపించడం నుంచి కాపీరైట్ కంటెంట్ ను కూడా ఫ్రీగా అందుబాటులోకి తీసుకొస్తూ ఉండడంపై టెలిగ్రామ్ యాప్ కు ఎన్నో సార్లు యూరోప్ దేశాలు లేఖలు రాశాయి కానీ సమాధానమే లేదు అయితే కొన్ని నేరాల విషయంలో తమకు సహకరించాలని కోరినా కూడా టెలిగ్రామ్ యజమాని పావెల్ తిరస్కరించాడు ఎందుకంటే మేము కస్టమర్ల ప్రైవసీని కాపాడతామని ఓపెన్ గానే చెప్పాడు నిజంగానే పావెల్ తన టెలిగ్రామ్ యాప్ ను సక్సెస్ చేసుకోవడానికి ఎంచుకున్న మార్గం ఇదే అందుకే వాట్సాప్ నుంచి ఇతర మెసేజింగ్ యాప్లు ఎన్నున్నా కూడా టెలిగ్రామ్ కు వంద కోట్ల మంది యూజర్లు ఉన్నారంటే కారణం ప్రైవసీ ఇందులో సినిమాల నుంచి కాపీరేట్ కంటెంట్ వరకు ఎన్ని పెట్టుకున్నా కూడా తొలగించడు కేవలం కొన్ని సార్లు అధికారికంగా మెయిల్ పెడితే బ్లాక్ చేస్తుంది టెలిగ్రామ్ కానీ మళ్ళీ కొత్త ఫోన్ నంబర్ తో మళ్ళీ అదే దందా చేసినా కూడా పట్టించుకోదు టెలిగ్రామ్ మళ్లీ అధికారికంగా మెయిల్ వస్తే తప్ప తొలగించదు అంటే కేవలం ఫిర్యాదు చేస్తేనే మొక్కుబడిగా స్పందిస్తుందన్నమాట అందుకే అనేతిక కార్యకలాపాలకు ఇది అడ్డాగా మారిందనే విమర్శలున్నాయి అయితే ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరున్న యాప్ ను ఎందుకు పావెల్ ఎలా నడుపుతున్నాడంటే దానికి ఒక కారణం ఉంది తన యూజర్లు ఎవరైనా సరే ప్రైవసీ ఇస్తాను సమస్య ఉంటే తమను కాంటాక్ట్ కావాలని చెబుతారు ఇక టెలిగ్రామ్ యాప్ విలువ రెండు లక్షల కోట్లు కానీ ఇందులో పనిచేసేది కేవలం ముప్పై మంది ఉద్యోగులు మాత్రమే కేవలం టాలెంట్ ఆధారంగా వారిని ఎంపిక ఇక హెచ్ఆర్ కూడా ఉండడు సిఇఓ అయిన పావెల్ వారిని తానే రిక్రూట్ చేసుకున్నారు ఆఫీస్ బాయ్ కూడా ఒక్కడే ఉన్నాడంటే ఆశ్చర్యం కాదు ఆఫీస్ క్లీనింగ్ కూడా కాంట్రాక్ట్ కి చేశారు ఆయన అతి సాధారణంగా రెండు ఇంటర్నెట్ కనెక్షన్లు కేవలం ముప్పై మందితో ముప్పై కంప్యూటర్లతో రెండు లక్షల కోట్ల వ్యాపారాన్ని నడుపుతున్నారు ఇంతకుముందు రష్యాలో వికోట్ అంటే అనే సోషల్ మీడియా యాప్ ను కూడా ఆయన తన ఫ్రెండ్ తో కలిసి తయారు చేశాడు కానీ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఆ యాప్ ని వాడుకుంటున్నాయని ప్రభుత్వం నుంచి ఒత్తిడి రావడంతో తన వాటా మొత్తం అమ్ముకుని టెలిగ్రామ్ యాప్ ని ఇన్వెంట్ చేశాడు ఈ యాప్ ను రెండు పేల పదమూడులో లాంచ్ చేశారు ఆయన కేవలం నెల రోజుల్లోనే ఇరవై వేల మంది యూజర్లు వచ్చారు ఈ యాప్ కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎన్ని డివైసెస్ లోనైనా లాగిన్ కావచ్చు ఎలాంటి స్టాక్ మార్కెట్ స్కామ్ల నుంచి స్కాముల వరకు ఏదైనా చేయవచ్చు అందుకే స్కామ్స్టర్ కాస్త దీన్ని తెగవాడుతున్నారు అలా నేరాలు చేసే వాళ్లకు ఇది అడ్డా అయితే టెలిగ్రామ్ యాప్ ను సరిగ్గా వాడే వాళ్లు కూడా ఉన్నారు కానీ పోలీసులకు మరీ ముఖ్యంగా యూరప్ లో తలనొప్పిగా మారింది అందుకే ఫ్రాన్స్ లో విడిది కోసం వచ్చిన పావెల్ ను లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆగస్టు ఇరవై నాలుగున లేబోక్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు నేరాలను ఎంకరేజ్ చేసినందుకు యూజర్ డేటా ప్రొవైడ్ చేయనందుకు అరెస్ట్ చేస్తున్నామని తెలియజేశారు అతనిపై క్రిమినల్ కేసు పెట్టారు అధికారులు అయితే ఆయన ఫైవ్ మిలియన్ యూరోస్ బాండ్తో బెయిల్ మీద విడుదలయ్యారు కానీ విచారణను ఆయన పావెల్ పై రష్యా ఆగ్రహం వ్యక్తం చేసింది సరిగ్గా ఫ్రెంచ్ అధికారులు టెలిగ్రామ్ యాప్ సీఈఓ పావెల్ ను అరెస్ట్ చేయక ముందే భారత్ కూడా ఈ యాప్ ను నిషేధించేందుకు ప్లాన్ చేస్తుందనే వార్తలు వచ్చాయి ఎందుకంటే వేల రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇందులో జరుగుతున్నాయని అధికారులు గుర్తించారు బూత్ సినిమాల నుంచి చిన్నపిల్లల సినిమాలు కూడా దీని నుంచే డౌన్లోడ్ చేసుకుంటున్నారు ఇక నేరాలు చేసేవారైతే సమాచారాన్ని ఇచ్చిపించుకుంటున్నారు ఈ యాప్ లో ఉన్న డేటా అధికారులకు దొరకదు దీంతో రెచ్చిపోతున్నారు ఇక తీవ్రవాదులు కూడా టెలిగ్రామ్ యాప్ ను సాధారణంగా వాడుకుంటున్నారనే విషయం గుర్తించారు ఇలా ఒకటి కాదు రెండు కాదు కొత్త సినిమాలు పుస్తకాలు దినపత్రికలు పేపర్లు సాఫ్ట్వేర్లు కూడా ఇందులో ఉచితంగా ఉన్నాయి కానీ దాని వెనుక స్పామ్ స్కామ్ లు వెంటాడుతున్నాయి ఇది తెలియని అమాయకులు డౌన్లోడ్ చేసుకుని డబ్బులు పోగొట్టుకుంటున్నారు స్టాక్ మార్కెట్ స్కామ్ లైతే కొదవే లేదు ఇది అడ్డాగా మారింది దీంతో డేటా ప్రొవైడ్ చేయలేమని టెలిగ్రామ్ నుంచి అధికారికంగా సమాచారం రావడంతో బ్యాన్ దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది ఎందుకంటే యూజర్ ప్రైవసీకే టెలిగ్రామ్ ప్రాముఖ్యతనిస్తోంది ప్రతి యూజర్ మెసేజ్లు వీడియోలు డేటా ఏదైనా సరే తన సర్వర్లలో స్టోర్ చేస్తుంది కానీ ప్రభుత్వానికి మాత్రం ఇవ్వదు ప్రతి మెసేజ్ ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ అవుతుంది చివరకు కంపెనీ ఉద్యోగులు కూడా చదవలేకుండా చూడకుండా యాప్ ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఫోన్ నెంబర్ కూడా యూజర్ నేమ్ ని అకౌంట్ గా పెట్టుకోవచ్చు వాట్సాప్ ఇతర యాప్ల మాదిరిగా కాకుండా టెలిగ్రామ్ లో ఏకంగా టూ వరకు ఫైల్స్ ని సపోర్ట్ చేస్తుంది దీంతో దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది మరో ముఖ్య విషయం ఏంటంటే ప్రీమియం యూజర్స్ తమ డేటా మెసేజ్ లను సెల్ఫ్ డిస్ట్రక్ చేసుకోవచ్చు దీంతో ఒకసారి చాట్ చేసిన ఫైల్స్ మార్చుకున్నా కొంత సమయం తర్వాత అది కనిపించవు చివరకు టెలిగ్రామ్ సర్వర్లలో కూడా ఇదే ఇప్పుడు యూరోప్ తో పాటు భారత్ ను కలవరపరిచే విషయం ఎందుకంటే డేటాను ఇవ్వకపోవడం అమ్మకపోవడమే టెలిగ్రామ్ సెంట్రల్ బిజినెస్ ఐడియా ఇలాంటి సీక్రెట్ ఫీచర్స్ నేరస్తులు వాడుకుంటున్నారు అంటే కొన్ని దేశాలకు ఇది శత్రు దుర్భేద్యంగా మారింది దీంతో భారత్ కూడా టెలిగ్రామ్ యాప్ సిఇఒ తో విసిగిపోయింది బ్యాంక్ తప్ప మరో నిర్ణయం తీసుకోక తప్పలేదు ఇన్నాళ్ళు ఎందుకు వెయిట్ చేసిందంటే రష్యాతో తో భారత్ కు మంచి సంబంధాలున్నాయి ఆ విషయం పైనే భారత్ చాలా సమయం ఇచ్చింది ఈ విషయంపై మోడీ రష్యా అధ్యక్షుడైన పుతిన్ తో కూడా చర్చించినట్లు సమాచారం చేసేది లేక తీవ్ర నిర్ణయం తీసుకున్నట్లు వస్తున్నాయి కానీ ఈ లోపే ఫ్రెంచ్ అధికారులు టెలిగ్రామ్ సీఈఓ అరెస్ట్ చేయడంతో బ్యాన్ కాస్త ఆలస్యమైంది భారత సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ ఇప్పటికే విదేశాంగ శాఖ హోమ్ మినిస్ట్రీతో చర్చలు జరుపుతోంది మరోసారి కానీ టెలిగ్రామ్ తాము యూజర్ డేటా పంచుకోమని భారత్ కు చెబితే ఆ మరుక్షణమే బ్యాన్ లిస్టులోకి చేరనుంది టెలిగ్రామ్ అంటే కోట్లాది మంది యూజర్లు ఇక మెసేజింగ్ యాప్ను వాడలేరు ఎప్పుడు బ్యాన్ చేసేది మాత్రం కేంద్రం స్పష్టంగా చెప్పలేదు కాకపోతే జాతీయ మీడియాకు మాత్రం టెలిగ్రామ్ యాప్ నిషేధిత జాబితాలో మొదటి స్థానంలో ఉందని మాత్రం లీక్ చేసింది అదే జరిగితే భారత్లో ఉన్న ఇరవై కోట్ల మంది యూజర్స్ డిసప్పాయింట్ అవుతారనంలో సందేహమే లేదు ఎందుకంటే దీన్ని చాలా మంది మెసేజింగ్ యాప్ గానే కాకుండా వేరు ఉపయోగాల కోసం వాడుతున్నారు నేరస్థల అవసరాలు వేరైతే విద్యార్థులు ఇతర యువకులు ఉచిత సాఫ్ట్వేర్లు పుస్తకాల కోసం వాడుతున్నారు ఇది అనైతికంగా అయినా కూడా చాలా మంది చాలా రకాలుగా ఉపయోగించుకుంటున్నారు మరి టెలిగ్రామ్ యాప్ పై మీరేమనుకుంటున్నారు మీ అభిప్రాయాన్ని కూడా పంచుకోండి కామెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి కోసం లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి